Hi, this is Priya. Welcome to Express Media News. డార్లింగ్ movie unit విశాఖలో సందడి చేశారు. హీరో ప్రియదర్శి, నభా నటేష్ నటించిన కామెడీ ఎంటర్టైనర్ తెలుగు ప్రేక్షకుల ముందుకు జూలై 19న విడుదలవుతుంది. ఈ సినిమాలో వివేక్ సాగర్ సంగీతం అందించగా ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పథకం మీద కె నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి ఈ చిత్రం నిర్మించారు. చిత్రం ప్రమోషన్ కి, ట్రైలర్ కు మంచి స్పందన రావడంతో కుటుంబ సమేతంగా చూసే ఎంటర్టైన్మెంట్ సినిమా అంటూ ప్రియదర్శన్ తెలిపారు. హీరోయిన్ నభా నటేష్ మాట్లాడుతూ, సాగర తీరం ఎంత ఉత్సాహాన్ని ఇస్తుందో అలాగే ఈ సినిమా కూడా అంతే ఆనందాన్ని ఇస్తుంది అని, ఇస్మార్ట్ శంకర్ తరహా పాత్రలో మళ్లీ ఈ సినిమా ఉంటుంది అని కొనియాడారు. డైరెక్టర్ అశ్విన్ రామ్ ఈ చిత్రాన్ని అత్యంత ఆశాభరితంగా తెరకెక్కించేందుకున్నారని నటుడు తేజ తెలిపారు.
ఇవాళ నేను నా స్నేహితులు నటులు విష్ణు ఇంకా కృష్ణ, ఇవాళ మేము డార్లింగ్ సినిమా ప్రమోషన్కి మీతో మాట్లాడాలని, మీతో మాట్లాడాలని దొరికిన ఈ ఆపర్చునిటీకి ముందుగా thank you. మీరు అందరూ వచ్చినందుకు thank you so much. ఇంకో వారంలో మన జూలై 19th basically డార్లింగ్ సినిమా విడుదల కాబోతుంది. ఇప్పుడు దాకా మీలో చాలామంది మా రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కానీ, దాని తర్వాత వచ్చిన రెండు, దానికంటే ముందు వచ్చిన పాటలు కానీ, ఖలాసే ఒకటి, తర్వాత రాహికి ఒకటి, పర్సనల్గా మాకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ సినిమా కూడా నేను చెప్పాలంటే నిజంగా చాలా బాగా వచ్చింది. జూలై 19th అయితే మేమందరూ రెడీగా ఉన్నాం. అండ్ వైజాగ్ ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఉన్న ఎంతోమంది తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరికీ మా ఇదే రిక్వెస్ట్, దయచేసి మీరందరూ మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి థియేటర్లో సినిమా చూసేంత గొప్పగా వచ్చింది. కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూడొచ్చు. U/A rating ఇచ్చారు సెన్సార్ బోర్డు వాళ్ళు. సో మీకు U/A అంటే తెలుసుగా, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈ చిత్రంలో వీళ్ళిద్దరు కాకుండా నాతో పాటు ముఖ్యంగా నటించిన మరో ముఖ్యమైన ఆర్టిస్ట్ నభా నటేష్, తను కూడా దారిలో ఉంది, వస్తుంది, కొంచెం లేట్ అవుతుందని ముందు నేను స్టార్ట్ చేశాను. నభా నటేష్ కూడా దాదాపు ఒక 2 ఏళ్ల తర్వాత మళ్ళీ, అంటే she had personal injury, rest తీసుకొని మళ్ళీ ఫిట్ అండ్ బెటర్ అయిన తర్వాత తను మళ్ళీ సినిమాలు కంబ్యాక్ కాదులే కానీ మళ్ళీ రెజ్యూమ్ చేసుకుంది పనికి, మళ్ళీ డ్యూటీ ఎక్కింది బేసికలీ. ఈ చిత్రంలో మాకు ఈక్వల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. అండ్ మాతో పాటు ఇంకా ముఖ్యమైన ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. మురళీధర్ గౌడ్ గారు కానివ్వండి, లేకపోతే రఘుబాబు గారు కానివ్వండి. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే నా మరో స్నేహితుడు వివేక్ సాగర్, మేమందరం ముద్దుగా ఆయన్ని స్వరస్వాగర్ అని పిలుచుకుంటాం. రాహుల్ గారు పెట్టాడు ఆ పేరు, రాహుల్ రామకృష్ణ. సో వివేక్ సాగర్ది ఇది 25th film and 25th film and ఇప్పటికీ 3 పాటలు ఇచ్చాడు ఈ సినిమాకి. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చేశాడు. చాలా we are very happy with his music. అంటే ఏళ్ల తరబడి నేను వివేక్ సాగర్తో అంటే ఆల్మోస్ట్ పెరుగుతున్నట్టే. మేము హైదరాబాద్లో మేమందరం కలిసి ఆల్మోస్ట్ ఈ జర్నీలో ఇట్లాంటి ఒక గొప్ప ఇదొక ఆయనకి ఈ ఆల్బమ్ ఒక మైల్ రాయిగా నిలిచిపోతుందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నా. ఇది పెళ్ళి బేస్డ్ ఉండే ఒక థీమ్. ఇది బాగాలేదా స్పీచ్ నవ్వుతూ
బాగుంది బాగుంది.
అంటే ఆయన మరి నేనేం చెప్తున్నాను. సో మీరు ట్రైలర్ చూస్తుంటే మీకు తెలుస్తుంటుంది ఇది ఒక మొగుడు పెళ్ళ గొడవల్లాగా ఉంటుంది. కానీ దానికంటే ముఖ్యంగా ఇది ఒక మంచి లవ్ స్టోరీ. వీళ్ళు పెళ్ళైన తర్వాత వచ్చే ఆ డ్రామా అంతా మీరు చూస్తుంటారు. ఇది ఏదో భార్య బాధితులైన భర్తల గురించి అని ప్రత్యేకంగా అట్లేం కాదు. ఒక అమ్మాయికి ఒక స్పెషల్ కండిషన్ ఉంటుంది, స్ప్లిట్ పర్సనాలిటీ అని. ఆ అమ్మాయి అలా ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఈ వీడికి అర్థం కాదు మొగుడికి ఏం జరుగుతుంది ఏంటనేది. అలాగొచ్చిన ప్రాబ్లమ్స్లో అనమాట. బేసిక్లీ మొగుడికి మబ్బులడిపోతాయి అనమాట.
మొగుళ్ళు అందరికి మొహం పడిపోతుంది.
ఓ మొగుళ్ళు అందరికీ అంటే మైక్కి అటువైపు ఉండి అలా మాట్లాడొచ్చేమో కానీ మైక్ ఇటువైపు ఉండి మొగాళ్ళ పరిస్థితి అంతా అలా అనడం అంత శ్రేయస్కరం కాదని నేను అలా మాట్లాడలేదు. కానీ ఎంత ఏమైనా సరే ఆడవాళ్ళు గొప్పవాళ్ళు. భారతదేశంలో కుటుంబ వ్యవస్థ ఎంత గట్టిగా ఉందంటే దానికి కారణం ఆడవాళ్లే.
ఇదే మేము వస్తుంది ఇవాళ, ఇదే meme of the day.
ఆహా, వైజాగ్లో ఇదే మేము అయితే మళ్ళీ చెప్తా, భారతదేశంలో కుటుంబ వ్యవస్థ ఎంత గట్టిగా బాగుంది అంటే దానికి కారణం ఆడవాళ్లే. అండ్ సార్
పెళ్ళి
యా యా ఇంటికి వెళ్ళాలి కాబట్టి అదే.
అప్పుడు అనుభవంలోకి వస్తుందని.
బట్ భార్య కంటే కూడా అరే భార్య అయి ఉండొచ్చు, ఒక తల్లి అయి ఉండొచ్చు. నన్ను ఇంతగా గొప్పగా పెంచినందుకు మా అమ్మకి, నన్ను ఇంకా పెంచుతున్నందుకు భార్యకి, సో వీళ్ళందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. సో ఇతన్ని కూడా ఒక గొప్ప భార్య పెంచుతుంది. ఓకే ఓకే సరే, sorry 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 basically yeah yeah okay.
Okay okay.
But ఏదైతేనే సినిమా ఇంతే ఇంతే ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయొచ్చు అందరం. ఏ వయసు వారైనా వచ్చి చూడొచ్చు. డిసెంబర్ 19th లక్కీగా ఇంకోటి ఏంటంటే, Sorry క్షమించండి క్షమించండి
July. ఏంది మామ మర్చిపోతున్నావు?
దానివల్ల
కాఫీ తక్కువ తాగలే రాత్రి.
మీరు తాగింది కాదు. సో జూలై 19వ తారీఖు ఇంక మరి ఇంకేం సినిమాలు లేవు అని కూడా సమాచారం మాకు ఇప్పుడు ఉంది. సో ఈ ఏకచెక్క మా ఒక్క సినిమానే నడుస్తుంది.
ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి, రెండు మూడు ఉన్నాయి.
అవునా? సారీ, ఆ పేర్లు నాకు తెలియదు, ఏమనుకోవద్దు. సో దయచేసి మీరు పాత్రికేయులుగా మీరు మీ కుటుంబ సభ్యులందరినీ తీసుకెళ్ళి ఈ సినిమా చూడండి. మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి మీలో ఒక్కడైనా నేను మా ముగ్గురిని అలాగే వస్తున్న నభా నటేష్ని మా అందరినీ దయచేసి ఎంకరేజ్ చేయండి అని ప్రాధేయపడుతున్నానా, రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you మీ అందరికి. డార్లింగ్ ఎప్పుడు ప్రభాసే అండి, కానీ ఆ కోవలో మేము కూడా ఒక ఎంటర్టైనింగ్ సినిమా తీయాలని అనుకున్నాము. ఈ సినిమాకి కరెక్ట్ టైటిల్ డార్లింగ్ అని మాకు అనిపించింది. సో ఎట్లాగో ఆ సినిమా వచ్చి దాదాపు 15 ఏళ్ళు పైగా అయింది. సో ఖచ్చితంగా టైటిల్ వాడుకోవచ్చు కూడా అనిపించింది. బట్ డార్లింగ్ అంటే ప్రభాస్ అన్నే గుర్తొస్తాడు. సో కల్కి తర్వాత ఇంకో చిన్న డార్లింగ్ వస్తున్నారు, చిన్న డార్లింగ్స్ వస్తున్నారు. సో వాళ్ళలో మేము కూడా ఒకటి అనుకుంటున్నాం.
కొడతాం కొడతాం.
కొడతాం అంటే ఇప్పుడు కొట్టేస్తాం అని ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పడం కంటే కూడా కొట్టాలని ఉందంటే కాస్త ఆశాజనకంగా బాగుంటుందని కొట్టాలని ఉంది నాకు.
Sub title why this Kolaveri అని పెట్టారు కదా.
ఇందులో ఎన్ని పాటలు ఉన్నాయి? ఎన్ని పాటలు?
ఫినిష్ చేస్తాను సార్. దాదాపు 7 పాటలు ఉన్నాయి సార్, కానీ 7 పాటల దాకా ఉన్నాయి. వివేక్ సాగర్ అంటే ముందు మేము అనుకున్న
ఫోన్ లిఫ్ట్ చేయరు ఎవరు.
పర్లేదు, కొంచెం టైం పడుతుంది, it's okay, పర్లేదు. సో మేము దర్శకుడు అశ్విన్ రామ్ అతను ఏమనుకున్నాడంటే ఒక 5 పాటలు అయితే సరిపోతాయి అనుకున్నాడు. కానీ కథ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసే కొద్దీ మధ్యలో బిట్ సాంగ్స్ లాగా చేద్దామని వివేక్ సాగర్ ఐడియాస్ ఇచ్చాడు. సో అలాగ ఒక 2 పాటలు పెరిగాయి అనమాట. సార్ మీరు
Sub title why this Kolaveri అని పెట్టారు కదా,
why this Kolaveri అనేది అశ్విన్ రామ్ అతను స్వతహాగా అతను తమిళ అతనండి. ఈ కథ నాకు వినిపించినప్పుడు ఆ టైటిల్ వచ్చేసి why this Kolaveri అని. కానీ మనం తెలుగు రాష్ట్రాల్లో why this Kolaveri అంటే చాలా ఇబ్బందిగా, అంటే చాలా అర్థం కాదు ఎవరికి. అఫ్కోర్స్ ఆ why this Kolaveri పాట వచ్చి దాదాపు అది కూడా ఒక 15 ఏళ్ళు అయింది దాదాపు. అది కూడా చాలామందికి తెలుసు పాట గురించి, కానీ అదే బహుశా అదంతా సెట్ కాకపోవచ్చు. బట్ కొలవరి అంటే మీనింగ్ చాలామంది తెలుసు. ఈ అంటే టార్చర్ అని అనుకోవచ్చు కాసేపు. సో అంటే ఒక చిన్న కాంట్రడిక్టరీ టైటిల్ అనమాట. అంటే డార్లింగ్ అన్నాం, టార్చర్ అన్నాం, రెండు ఒకే టైటిల్లో వస్తే ఒక వింతగా ఉంటుందనే ఒక ఐడియా తోటి డార్లింగ్ why this Kolaveri అని అనుకున్నాం.
నభా నటేష్ గారు అన్ని వేరియేషన్ క్యారెక్టర్ ఉండబోతుంది, అన్ని రకాలుగా.
డెఫినెట్లీ అండి. I think తనకి ఇది ఒక ఛాలెంజింగ్ క్యారెక్టర్. ఎందుకంటే ఇప్పుడు మీ స్ప్లిట్ పర్సనాలిటీ అంటే దాన్ని జస్టిఫై చేసేంత ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్, ఒక వైవిధ్యం అయితే చూపించాలి. సో నేను ఒక్కడనే ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి
ఈ మూవీలో మీరు యంగరా?
హస్బెండ్గా చేస్తున్నానండి.
ఏం
యా, యంగరా హస్బెండ్ అంటే యంగ్ అయిన హస్బెండ్ అంటున్నాను.
ఓకే ఓకే.
ఇంకా
ఇందులో కొత్త వెరైటీ పాయింట్ ఏమి టచ్ చేశారు?
సార్
కొత్తగా వెరైటీ పాయింట్ ఏమైనా టచ్ చేశారా?
వెరైటీ అంటే సార్ ఇప్పుడు బేసికలీ కుటుంబ కథా చిత్రాలు ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు వెరైటీ సార్. అది అంటే ఎంత చెప్పుకున్నా ఇంకా చెప్పుకోవాలని, అదేదో వింటే మహాభారతం వినాలి, తింటే ఇక్కడ మంచి అదే సార్, అదే పూర్తిగా చెప్పలేకపోయాను.
గారెలు తినాలి.
ఈ సినిమాకి మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు?
అందరూ సార్, అన్ని వర్గాలు.
అన్ని వర్గాలు.
చెప్పుకోవాలంటే ఇప్పుడు 16 అబోవ్ అని అనుకోవచ్చు, కానీ మీరు ఈవెన్ ఒక అండర్ 16 పిల్లల్ని కూడా మీరు తీసుకెళ్ళి సినిమా చూసినా దాంట్లో ఎటువంటి డబుల్ మీనింగ్స్ కానీ లేకపోతే అసభ్యంగా ఏమీ లేవు సినిమాలో.
అసభ్యంగా
సో అట్లాంటి లేవు కాబట్టి I think అందరికీ వర్తిస్తుంది అని అనుకో. యాజ్ అన్ ఎంటర్టైనింగ్ ఫిలింగా ఇప్పుడు కామెడీ హ్యూమర్ అనేది ఎవరైనా ఎంజాయ్ చేస్తారు సార్. అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారి వీడియోస్ మనం చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ చూస్తారు, వీడియోస్ చూస్తారు సార్. అంటే ఎందుకంటే బ్రహ్మానందం గారు కూడా మా సినిమాలో ఉన్నారు. సో మీరు చూసినట్టయితే ఇది హాస్యం అన్ని వర్గాలకి చెందుతుంది సార్. అది
సార్ ఇప్పుడు నా
ఈ హేమా హేమీలు ఇద్దరు ఉన్నారు నా పక్కన కూర్చొని. వీళ్ళు నన్ను బేసికలీ ఫుట్బాల్, టెన్నిస్, క్రికెట్ అన్నీ ఆడుకున్నారు. సో మీరు మేము ప్రీ రిలీజ్, రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందండి. నానిగారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు.
రేపు 15వ తారీఖు.
15వ తారీఖు, క్షమించండి, 15వ తారీఖు ఎల్లుండి. ఆ 15వ తారీఖు ఈవెంట్ ఉంది. దాంట్లో మేము ఇంకో ఎక్స్ట్రా ట్రైలర్ ఒకటి రిలీజ్ చేస్తాం. దాంట్లో మీకు అలాంటి పంచులు ఉన్న డైలాగులు మీరు వీళ్ళిద్దరు చెప్పి మీరు చూస్తారు బేసిక్లీ.
ఒక జాతిరత్నాలు, ఒక పెళ్లి చూపులు,
సార్, ఈవెంట్ ఎక్కడ చేస్తున్నారు?
సార్ ఒక్క నిమిషం ఫినిష్ చేస్తాను.
ఒక జాతిరత్నాలు, ఒక పెళ్లి చూపులు, ఒక డార్లింగ్ అవుతుంది అంటారా?
అవ్వచ్చు, అన్ని దీనికి అన్ని కేపబిలిటీస్ ఉన్నాయి అవ్వడానికి.
ఉండాలి సార్, మాకు ఎంటర్టైన్మెంట్ కావాలి.
Thank you. ఎందుకంటే మనం అందరూ entertainment, we all love good.
Priyadarshi అంటేనే ఎంటర్టైన్మెంట్
అబ్బా,
అంతే.
Thank you so much అండి. సార్ హైదరాబాద్లో చేస్తున్నామండి. ఇక్కడ అనుకున్నాం కానీ ముందు, ఎందుకంటే ముందు అనుకున్నాం కానీ కొన్ని వేరే టెక్నికల్ రీజన్స్ వల్ల మాకు కుదరట్లేదు. బట్ మా ప్రొడ్యూసర్స్ మళ్ళీ, అంటే మా ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు, తర్వాత చైతన్య గారు, మొన్ననే మా ప్రైమ్ షోలో హనుమాన్ చాలా పెద్ద హిట్ అయింది. వాళ్ళు కూడా, వాళ్ళు యాక్చువల్లీ అమెరికా వాస్తవ్యులు. సో కొంచెం అక్కడ ఇక్కడ ఏదన్నట్టు కన్ఫ్యూజన్ నడుస్తుంది. సో బట్ రిలీజ్ తర్వాత మళ్ళీ వైజాగ్లో ఈవెంట్ చేయాలని మాత్రం అనుకుంటున్నాం.
బ్యాక్గ్రౌండ్ ఈఫిల్ టవర్ ఉంది ప్యారిస్లో పారిస్.
ప్యారిస్ బ్యాక్ డ్రాప్ ఉంటుంది సార్. అంటే రాఘవ్ నా క్యారెక్టర్ ఏదైతే ఉందో, వీడికి చిన్నప్పుడు ఎట్లా నూరిపోస్తారంటే వీడికి మంచిగా చదువుకోవాలి, ఆ తర్వాత మంచిగా చదువుకుంటే మంచి అమ్మాయి జాబ్ వస్తుంది, మంచి జాబ్ ఉంటే పెళ్ళి అవుతుంది మంచి అమ్మాయితోటి అని వెళ్తే అప్పుడు వాడికి డ్రీమ్ అట్లా చిన్నప్పుడు ప్యారిస్కి హనీమూన్ వెళ్ళొచ్చు అని ఒక డ్రీమ్ పెడతారు వాడికి మైండ్లో చిన్నప్పుడు. సో వాడికి ప్యారిస్ వెళ్ళాలి పెళ్లి చేసుకున్న ఒక డ్రీమ్ ఉంటుంది. సో ఆ బ్యాక్ డ్రాప్ ఉంటుంది కొంచెం
ఒక డైలాగ్ చెప్పండి సార్ సినిమాలో.
సినిమాలో.
సినిమా
అది నేను అంత మీరు అది ట్రైలర్లో చూస్తే బెటర్ ఉంటుంది నాకు చెప్పాలి అనమాట.
పర్ఫెక్ట్.
నా డైలాగ్ ఒకటి ఉంటుంది సినిమాలో, నీ అపరిచితుడు పెళ్ళంతో పోలిస్తే నా పెళ్ళాం బెల్లం రా అంట. అది
So
ఎందుకంటే మనం స్ప్లిట్ పర్సనాలిటీ క్యారెక్టర్, మీరు కూడా డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. ఎస్, సో జూలై 19th డార్లింగ్ cinema మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా అందరూ వెళ్ళి ఈ సినిమాని చూసి మమ్మల్ని ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.
చివరికి మమ్మల్ని మాట్లాడమన్నారు, కానీ దర్శి చాలా ఫాస్ట్గా మాట్లాడి ఆపేసిండు. ఇట్లనే దర్శి. నమస్తే అండి, నా పేరు విష్ణు. Thank you, late అయింది. హైదరాబాద్ వాళ్ళు ఏంటంటే Sorry late అయింది.
thank you late.
హైదరాబాద్ వాళ్ళు అంటే మాకు అలవాటు అండి లేట్ రావడం, కానీ ఈరోజు నార్మల్గా లేట్, నిజంగానే లేట్ అయింది, మేము కావాలని రాలేదు, క్షమించండి. ముందుగా ఈ సినిమా ఒక రకంగా చూస్తే ఉమెన్ ఓరియంటెడ్ సినిమా అండి. ఇది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ ఎట్లా ఎంత డీప్గా ఉండొచ్చు, ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనేది అంతా ఉంది. మీరు చూసినట్టయితే ఇప్పుడు నభా నటేష్ గారు వచ్చారు కాబట్టి నన్ను ఇప్పుడు పట్టించుకోరు ఎలానో. Welcome. ఇప్పుడు నా మైక్ నేను నభా నటేష్ గారికి పాస్ చేస్తున్నాను, మీరు మాట్లాడచ్చు.
నమస్కారం. వైజాగ్ ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఒకసారి బీచ్ చూస్తే ఇట్లా I feel so happy అన్నమాట. లాస్ట్ I think ఒక 1 month solo Brathuke so better shoot చేశాను నేను ఇక్కడే. బట్ ఇప్పుడు డార్లింగ్తో వస్తున్నాము. You already told about everything.
చాలా almost కానీ
No, but you will have to. We only had male gaze, okay?
Male gaze, <laughs> male perspective,
Perspective, yeah. Male perspective, you can about husband problems and all that.
like what? Okay. So Darling is చాలా is very close to my heart and it's a fun entertainer. మీరు ట్రైలర్ చూసే ఉన్నారు అనుకుంటా. It's gonna be a laughter riot with a lot of love, emotions and different perspective of people అన్నమాట. And we have our Teja, Vishnu and obviously Priyamaina Darshi. We've had a lot of fun shooting for this film. మీరు వచ్చి చూస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటాను.
లాంటి మాస్ క్యారెక్టర్ మళ్ళీ ఎప్పుడు చేస్తారు?
ఓ, అలాంటి మాస్.
మస్తు షేడ్స్ ఉన్నాయన్నమాట ఈమెకి. దాంట్లో మాస్ కూడా ఒక షేడ్ అనమాట. అంటే మీరు ట్రైలర్ చూస్తే దాంట్లో నన్ను కొట్టే సీన్స్ బాగా పండినాయి చాలా. ఆహా, నువ్వు ఫీల్ అయ్యి నన్ను కొట్టావు కదా అంటున్నారు బేసికల్లీ.
లేదండి, ఈ సినిమాలో యాక్చువల్లీ మీకు చాలా వెరైటీగా ఉంటుంది. చిన్న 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 ఇమోషన్
ఇంకో ఇదే ఈ ఎమోషన్ అండి, ఈ ఎమోషన్.
ఎస్ ఉంటుంది అండి. You like it.
పాటలు ఏమైనా విన్నారా
పాటలు వినలేదు, చాలా బాగుంది.
సార్? వినండి, బాగున్నాయి యాక్చువల్లీ. నిన్న సున్చెలి అని ఒక పాట వచ్చింది. అది హిందీ పాట ఏం కాదు, తెలుగు పాటే. కాకపోతే టైటిల్ సున్చెలి అని. మా లిరిక్స్ కాసాల శ్యామ్ గారు రాశారు. అంటే నేను ఇంతకుముందు బలగం చేసిన తర్వాత వారి పాటలు, అంటే బలగం చూస్తున్నారు ఎవరన్నా? అంటే మీరు చూడకపోయినా చూసేంత విధంగా మా టీవీలో వేస్తున్నారు కాబట్టి చూడాల్సి వస్తుంది నాకు అర్థమైంది.
వేసిన ప్రతిసారి చూస్తున్నాను sir.
సో thank you. Director కథ చెప్పగానే తను ఎమ్మటే చేస్తా అన్నది. So she was very impressed with the narrative. దాని గురించి
I was actually very impressed with the narration అన్నమాట. ఈ సినిమాలో ఆనంది అనే నా క్యారెక్టర్, రాఘవ్ అనే దర్శి క్యారెక్టర్, ఎంత బాగుంటుందంటే వీళ్ళ మధ్య ఉండే thing anybody could have pulled off Raghav better. And నాకు ఫస్ట్ వచ్చి కథ చెప్పినప్పుడు దర్శి చేస్తున్నారు ఈ క్యారెక్టర్ అనేసరికి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అనమాట. I was very excited because నేను దర్శి సినిమా అన్నీ చూసాను. He is like amazing with his performances and మిమ్మల్ని అందరినీ నవ్వుస్తూనే వస్తున్నారు. సో ఈ సినిమాలో కూడా గట్టిగా ఎంటర్టైన్మెంట్ ఇస్తారన్నమాట.
అలాగే మీరు డబుల్ ఇస్మార్ట్ సినిమా మిస్ అవ్వడానికి కారణం?
మిస్ అయినా ఎవరు చెప్పారండి?
ఓకే,
మిస్ అయ్యా, మిస్ అవ్వ, I doing it like
yeah, that's the మాట్లాడొద్దు.
అంటే దాని గురించి మాట్లాడొద్దు అని.
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
స్వయంభూ అని ఒక సినిమా వస్తుంది, నిఖిల్ తో చేస్తున్నారు. That is a pan India film, 3 part film అన్నమాట. అది షూటింగ్ జరుగుతుంది ప్రస్తుతానికి. సెంథిల్ గారు సినిమాటోగ్రఫీ చేస్తున్నారు, RRR cinematographer, and Ravi Basrur music చేస్తున్నారు. పీరియాడిక్ సినిమా, మంచి సెట్ వేసాము, పెద్ద పెద్ద సెట్ వేసాము. ఠాగూర్ మధు గారు సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. క్లాసికల్ డాన్సర్ ప్లే చేస్తున్నాను నేను ఈ సినిమాలో. Then second సినిమాలో ట్రాన్సిషన్ ఉంటుంది సెకండ్ పార్ట్లో నా క్యారెక్టర్కి, చాలా బాగుంది అది కూడా.
అది ప్రియదర్శి గారు, ఈ సినిమాకి భార్య బాధ్యత అంతా కూడా వస్తారు సినిమా బాగా ఆడియన్స్ బాగా ఫ్యాన్స్
సార్. ముందు వాళ్ళే రావాలి సార్ ముందు, తర్వాత వాళ్ళు వాళ్ళ వైఫ్ ఎంత గొప్పదని తెలుసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తారని నాకు అనిపిస్తుంది
అంటే వైఫ్ గొప్పతనం కూడా చూపించారు దీంట్లోని.
సార్. వైఫ్ జనరల్లీ ఆడవాళ్ళు గొప్పవాళ్ళు సార్, వైఫ్స్ నిజంగానే గొప్పవాళ్ళు.
కాదండి ఒకసారి, కాదంటే
ఎవరు సార్ కాదన్నది? సార్ నేను అనట్లేదు సార్, అంటే నేను కూడా ఇటు సైడ్ ఒక కెమెరా పెట్టుకుంటాను. Thank you sir, thank you so much.
Symbol పెట్టండి సార్.